హలో, హాయ్, నమస్తే. Welcome back to my channel Varsha Ideas and Vlogs. ఇప్పుడైతే నేను ప్రాన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా టేస్టీగా ఉండే ప్రాన్ ఫ్రైని ఎలా చేయాలో ఇప్పుడు చూసేయండి.
సింపుల్ అండ్ టేస్టీగా చేసుకున్న రొయ్యల వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. ప్రాన్ ఫ్రై అనేది డ్రైగా కాకుండా వెట్టగా వస్తుందన్నమాట.
అన్నంతోనైనా బిర్యానీతోనైనా సైడ్ డిష్గా కలుపుకుని తినడానికి వీలుగా ఉంటుంది.
అంటే మనకు గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. సో మనం ఒకసారి ట్రై చేద్దాం.
వన్స్ మీరు ఇంట్లో ఈ ప్రాన్ ఫ్రైని ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత వేరే రకంగా అసలు చేసుకోరండి. ఇవి కమ్మగా నోటికి రుచిగా ఉండనిపిస్తుంది అనమాట. ఎవ్రీ టైం ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా కుదురుతుంది. సో డెఫినెట్ గా మీరు కూడా వీడియోని చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు స్టవ్ మీద ఫ్యాన్ పెట్టుకుని అందులోకి 3 to 4 table స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక
so late చేయకుండా నోరూరించే ఈ రొయ్యల వేపుడు ఎలా చేసుకోవాలో క్విక్గా చూసేద్దాం. అందులో ప్రాన్స్ అయితే కారం, సాల్ట్, పసుపు, నిమ్మరసం పట్టించిన వాటిని ఒక 15 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టాలన్నమాట. ఈ పెట్టిన వాటిని ఇప్పుడు నేను తీసి నూనెలో అయితే వేయిస్తున్నానండి. ఇలా వేయించుకోవడం వల్ల రొయ్యల కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఇలా వేస్తున్నాను కదా. ఇవి ఎలా ప్రాసెస్ చేయాలంటే ఫస్ట్ ప్రాన్స్ శుభ్రంగా కడిగి నీచు వాసన లేకుండా నిమ్మకాయ పసుపు వేసండి, బాగా కడగాలి. కడిగిన తర్వాత వేరే పాత్రలో వేసి వాటర్ లేని వాటిలో డ్రైగా ఉంచి దాంట్లో అయితే ఏమి వేయాలంటే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేయాలండి, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొంచెం కారం. నెక్స్ట్ ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఈ రొయ్యలన్నిటిని కూడా కారం పట్టే వరకు బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పాత్ర మీద మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన వదిలేసేయాలన్నమాట. ఈ వదిలేసిన రొయ్యల్ని ఇప్పుడు నేను ఆయిల్లో వేసి వేయిస్తున్నానండి. ఇదిగోండి, ఇలా పట్టినాయి అనమాట రొయ్యలు. ఇవి బాగా డ్రై అయ్యే వరకు వాటర్ లేకుండా వేయించుకోవాలి. ఇప్పుడు అదే వేయిస్తున్నాను, చూసేయండి. చూసారు కదండి ఎలా వేగుతున్నాయో రొయ్యలు. బాగా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వేయించుకోవాలండి. జనరల్గా చాలా మంది రొయ్యలు ఉడికించుకోరండి, మామూలుగానే వండేసుకుంటారు. అంటే ఉప్పు కారం అన్నీ వేసి పక్కన పెట్టి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటారు అనమాట, ఉడికించుకోరు. నన్ను అడిగితే ఉడికించుకోమని చెప్తాను. రొయ్యల కర్రీ అయితే చాలా బాగుంటుందండి ఇలా ఉడికించుకున్న తర్వాత. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. 4 ఆనియన్స్ తీసుకున్నానండి. దాంట్లోనే కొంచెం అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లిపాయలు కొంచెం వేసండి, మిక్సీ పట్టాను. అది పేస్ట్ కింద తయారైంది. ఇప్పుడైతే ఇంకో రొయ్యలు అయితే అయిపోయాయి కదండి. ఇప్పుడైతే ఇందులో అదే బాణీలో అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి.
జనరల్‌గా చాలామంది రొయ్యల్ని వేయించి ఉడికించుకోరండి. అలాగే పచ్చి రొయ్యల కింద వేసేస్తారనమాట. నేనైతే ఉడికించుకుంటాను, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉడికిపోయాయి కదా! ఇంక నేనైతే వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే అదే బాణీలో అయితే 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకుంటున్నానండి. తర్వాత ఆనియన్ పేస్ట్ వేస్తానమాట. వేసి ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు అయితే వేయాలన్నమాట. అది ఆయిల్ పైకి వచ్చే వరకు, గోల్డెన్ షేడ్ వచ్చే వరకు అయితే బాగా వేయించుకోవాలండి. అది దగ్గర పడిన తర్వాత ఇంకా అప్పుడు వేరే ప్రాసెస్ చెప్తాను. కాసేపు మూత పెట్టేయాలి. ఇదిగోండి మూత తీసిన తర్వాత అయితే ఆయిల్ అయితే పైకి వచ్చిందనమాట. ఇంకా కొంచెం దగ్గర పడాలండి. ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. వెట్టగా కాకుండా డ్రైగా కాకుండా వెట్టగా చేయాలి. అంటే గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అనమాట. మరి డ్రై అయిపోతే ఇంకా తింటాక కూడా బాగోదు కదండి. అందుకని కొంచెం గ్రేవీ గ్రేవీగా చేద్దామనేసి కొంచెంగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా దగ్గర పడిపోయిందండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చెప్తాను. ఇదిగోండి ఉడికించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి అయితే ఇప్పుడు వేస్తాను అనమాట. వన్స్ మీరు ఇంట్లో ప్రాన్ ఫ్రైని ఇలా ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత వేరే రకంగా అసలు చేసుకోరండి. ఇవే కమ్మగా నోటికి రుచిగా అనిపిస్తుంది అనమాట. ఎవ్రీ టైం ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా కుదురుతుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఈ వీడియోని చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఈ వేపుడిని చూసేద్దాం. ఇంకా చూసారు కదండి, ఇంక దగ్గరికి అంటూ వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంకా ఎక్కువ గ్రేవీ లేదనమాట, వేయిస్తున్నా. ఈ ఫ్రైని రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ చారు పక్కన పెట్టుకుని తింటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోద్దండి, అంత బాగుంటుంది అనమాట. ఈవెన్ మళ్ళీ చేసుకోవాలనిపించేలా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూసారు కదండి, చెప్తేనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత కమ్మగా ఉంటుంది రొయ్యల కర్రీ. చూసేయండి మరి.
చెప్పుకునే ముందర దీంట్లో అయితే కొంచెం కారం వేయాలండి. నెక్స్ట్ ఆ విషయాలు చెప్పుకునే మధ్యలో వస్తుందని ప్రాసెస్ చెప్పేస్తున్నాను. ఇప్పుడైతే మీకు తెలియని విషయాలు కొంచెం చెప్తాను, వినండి. ఇంట్లో ఎప్పుడు ఖాళీగా పెట్టకుండా 5 విషయాలు చెప్తాను. ఒకటి లాకర్ అండి. లాకర్ ఎప్పుడు ఖాళీగా ఉంచకండి, కొంచెమైనా సరే అందులో డబ్బులు ఉంచండి. వాస్తు ప్రకారం లాకర్ ఖాళీగా ఉంటే ధనం నిలిచిపోవడానికి కారణమవుతుందండి. అలాగే చూసారు కదా, మధ్యలో ఇప్పుడైతే కారం వేస్తున్నాను. ఆల్రెడీ కొంచెం రొయ్యల్లో అయితే కారం వేస్తాను కదండి, ఇప్పుడు కొంచెం వేస్తానంట, వేసి మిక్స్ చేసుకుంటాను. ఏంటంటే మనం తాగే బిందె కానీ అదే వాటర్ వేసుకునే నిల్వ ఉంచుకునే పాత్ర, అలాగే బాత్రూంలో ఉండే బకెట్ ఎప్పుడు ఖాళీగా ఉండకూడదండి. అలా ఖాళీగా ఉండడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అనమాట. పూజ గదిలో కలసం పూజ గదిలో ఉన్న కలసం ఎప్పుడు ఖాళీగా ఉంచకూడదు. అంటే దాంట్లో వాటర్ వేసి పెట్టాలన్నమాట. లేదంటే అది అశుభంగానే భావిస్తారు. ఫర్ష్ కూడా ఎప్పుడు ఒక రూపాయి లేకుండా ఉంచకూడదండి. ఎందుకంటే ఉంచితే అది కూడా నెగిటివ్ ఎనర్జీయే. వంటగదిలో కూడా ఏ వస్తువులు లేకుండా ఉండకూడదు. ఎప్పుడు సమృద్ధిగా నేరుగా ఉండాలన్నమాట. అంటే పిండి, బియ్యం, పప్పు, ఉప్పు, పసుపు అన్నీ కూడా అలా ఉండడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అయితే కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకుని దగ్గరగా అయితే ఉడికించుకోవాలన్నమాట. నేను మరీ డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీ గ్రేవీగానే చేసుకుంటున్నామండి. ఎందుకంటే మరీ డ్రైగా అయితే బాగోదన్నమాట. అప్పుడు కాసేపు అయితే మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. తర్వాత ఫైనల్ టచ్గా ఇంకేం చేస్తానంటే కొంచెం మసాలా, గరం మసాలా వేస్తానండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి అయితే సర్వ్ చేసుకుంటాం అనమాట. చూస్తుండండి, టేస్ట్ అయితే మాత్రం చాలా అదిరిపోయిందండి. మీరు కూడా సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి, ఆలస్యం చేయకుండా. సరే, thank you for watching my channel. Bye అండి. ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. నెక్స్ట్ వేరే వీడియోతో మీ ముందుకు వస్తాను.